యువత ప్రతి ఒక్కరూ స్వయం కృషితో ఎదగాలి. ప్రభుత్వ విప్ యనమల దివ్య. తుని మండలం తేటగుంట హైవే వద్ద మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు, అర్జునరావు వారిచే ఏర్పాటు చేసిన శ్రీ కృష్ణార్జున దాబా అండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ను ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత ప్రతి ఒక్కరూ స్వయం కృషితో ఎదగాలని, అలాగే తమతో పాటు మరికొందరికి ఉపాధి కల్పించాలన్నారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు మాట్లాడుతూ శ్రీ కృష్ణార్జున దాబా అండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ద్వారా సుమారు 30 మందికి ఉపాధి కల్పిస్తున్నామన్నారు. అలాగే యువత ప్రతి ఒక్కరూ తమ స్వయం కృషితో ఆలోచించి తమకు నైపుణ్యం పొందిన దాంట్లో ముందుకు వెళుతూ ఉపాధి పొందడంతో పాటు మరికొందరికి ఉపాధి కల్పించాలన్నారు. ఈ కార్యక్రమానికి నాయకులు యనమల రాజేష్, కోయా శ్రీనుబాబు, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, గజ్జి రాంబాబు, పప్పు నవీన్, కాపారపు అబ్బులు, అతి అచ్యుతరావు, శ్రీనివాసరాజు మరియు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
Shri Krishnarjuna family restaurant and dhaba ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ నేత దివ్య గారికి హోటల్ తరఫున, అప్పలరాజు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ప్రారంభోత్సవానికి రావడమే కాకుండా అసలు ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో అని చెప్పి ఇంత సమయం వరకు వెయిట్ చేసి ఈ ఫుడ్ కూడా ఈరోజు టేస్ట్ చేయడం జరిగింది. అద్భుతంగా ఉంది. రుచికరమైన ఫుడ్, శుచికరమైన ఫుడ్ కూడా చాలా హైజెనిక్ గా చేయడం జరుగుతుంది ఇక్కడ. అవి కూడా పరిశీలించడం జరిగింది. ప్రత్యేకంగా ఏం చెప్పాలంటే మా అప్పలరాజు గారి మంచితనం, ఈ వ్యాపారం తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. ఇంకొకటి ఏంటంటే అప్పలరాజు గారికి ఈ స్థానంలో అడుగు పెట్టడమే ఈ స్థాన బలం ఆయనకి ఉపయోగపడుతుంది కాబట్టి ఆయన వ్యాపార రీత్యా కూడా మంచి అభివృద్ధి చెందుతారని ఆ దేవుని కోరుకుంటూ, క్రిస్మస్ రోజున ప్రభు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.